దావీదు కీర్తన 34:6వ వచనములో రాయబడినటువంటి మాట, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతనిని రక్షించెను. దేవుడు తన సన్నిధానమున చేరిన బిడ్డలను ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడు, ఆయన దీవించి కృపలతో నింపేటువంటి దేవుడు. ఎందుకనగా దీనుడై, దీనత్వము కలిగి, ఎవడు దీనుడై నా మాట విని వణుకుచుండునో అటువంటి వానిని నేను చూచుచున్నాను అని చెప్పిన గొప్ప మాటను మనం చూడగలం. ఈ లోకములో దేవుని ఎదుట దీనులుగా, దీనత్వము కలిగి మనల్ని మనము తగ్గించుకోవాలి. దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత దేవుని ప్రేమను మనము పొందాలి. ఈ లోకంలో మనిషి బ్రతికాడు అన్నది ముఖ్యము కాదు, కానీ బ్రతుకు దినములో దేవుని సన్నిధానంలో నీవు చేరి దీనత్వము గలవాడవై, దీనుడవై నిన్ను నీవు తగ్గించుకుని ప్రభువు చేత హెచ్చింపబడుటకు దేవుడు సహాయం చేయునుగాక.